చేస్తున్నా పోలీసు వాళ్ళు జనాలు ఇటు పోదాం అంటే మామూలు దాంట్లో బ్లాక్ చేశారు పదిహేను కిలోమీటర్లు రెండు లక్షల మంది వస్తాను నడిచి పోలీసు వాళ్ళు దయచేసి మీరు చెడ్డ పేరు తెచ్చుకోకుంది ఈ పక్క కిలోమీటర్ దిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు బ్లాక్ చేశారు రెండు లక్షల మంది దయచేసి పోలీసు వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నా కావాలని బాబునూరు నుంచి ఫోన్ చేశారు మా అనుకున్న ఫోన్ చేశారు మీరు పోవద్దు పోవద్దని ఆప్తాన దయచేసి రిక్వెట్ చేస్తున్న పోలీసు వాళ్ళను మీరు సహకరించండి జనం బయట ఉన్నారు వెహికల్ కట్టం పెట్టారు మీరు కరీంనగర్ నుంచి లారీలు రావద్దంటే మళ్ళీ లారీలు లారీ లారీలు చేగొట్ట అడ్డుపడ్డాయి ఇలా మామూలు దాకా బ్లాక్ అయింది దయచేసి మొత్తం బ్లాక్ చేశారు అటు జనం పోకుండా చేస్తారు పోలీసు రిక్వెస్ట్ చేస్తున్నా మీరు చెడ్డ పేరు తెచ్చుకోకండి మీకు మంచి పేరు ఉన్నది మాకు పైనుంచి పోలీసు వాళ్ళు ఆదేశాలు ఇచ్చారు మీ ఆప్తారు అంటారు వాళ్ళు ఇప్పటికైనా రిక్వెస్ట్ చేస్తున్నా జన సభ తెలంగాణ సభ ఇది ఇది ఇరవై ఐదు సంవత్సరాల ఉత్సవాల సభ ఆపుత ఇంతకంటే ఎక్కువ ఇంతకంటే ఎక్కువ లేస్తుంది కాంగ్రెస్ లో ఉరికించుకొట్టం దయచేసి ఈ మీటింగ్ మీ